మనిషికి ఒకే పాన్ కార్డు ఉన్నట్టు, మనిషికి ఒకే ఆధార్ కార్డు ఉన్నట్టు, ప్రతి మనిషికి ఏ బ్యాంక్లోనైనా ఒకటే అకౌంట్ నంబర్ ఉన్నట్టు ఈ దేశంలో ఒకటే గుర్తింపు కార్డు ఎందుకు ఉండదు? నేను చెప్పేది నిజమే ప్రజలారా. చాలా మందికి ఓటర్ గుర్తింపు కార్డు అనేది 1, 2, 3 కూడా ఉంటాయి. ఇంకా దొంగ ఓట్లు వేసేటోళ్ళకు 10 10 ఓటర్ గుర్తింపు కార్డులు కూడా ఉంటాయి. అయితే ప్రతి ఒక్కరు కోరుకునే సమాజం మారాలంటే అలా ఫస్ట్ మారాల్సింది ఏంటంటే ఓటు వేసేటప్పుడు ఆ పర్సన్ ఓటర్ ఐడి, ఆ పర్సన్ జెన్యునిటీ ఏందో చూడాలి. ఇంత టెక్నాలజీలో కూడా ఈ రాష్ట్రం, ఈ దేశం దొంగ ఓట్లకు చెక్ పెట్టలేకపోతుంది. కారణం electioncommission of india వ్యవస్థ. ఇంకా ప్రథమ కారణం ఆ ఎన్నికల సిస్టంలో తలదూర్చే రాజకీయ నాయకులది. అయితే ప్రజలారా, ఈ electioncommission of india గురించి ఎందుకు చెప్తున్నా అంటే SIR 2 చేయబోతున్నారు. SIR అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్. దీని కథ ఏంటంటే ఈ దొంగ ఓట్లు, చనిపోయిన వాళ్ళ ఓట్లు, లేకపోతే ఈ నియోజకవర్గంలో, ఆ నియోజకవర్గంలో, ఈ జిల్లాలల్లో, హైదరాబాద్లో, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఓట్లను తొలగించే కార్యక్రమం అన్నట్టు. ఇది 1951లో మొదలుపెట్టిల్లు. ఇప్పటి వరకు 8 సార్లు SIR చేసిల్లు. లాస్ట్ టైం ఎప్పుడు చేసిల్లు తెలుసా ఫ్రెండ్స్? 21-22 ఇయర్స్ బ్యాక్ చేసిల్లు ఈ కథ. ఇన్ని రోజులు చేయలే, అందుకే దొంగ ఓట్లు పెరిగిపోయినాయి. ఆ పెరిగిన దొంగ ఓట్లను రాజకీయ నాయకులు వాడుకొని ఒక 10,000 15,000 ఓట్లు దొంగ ఓట్లు వాళ్ళ చేతులలో ఉంటే వాళ్ళ గెలుపు అనేది ఇక్కడ మారిపోతుంటది. జస్ట్ 10-15 థౌసండ్ ఓట్స్ తోటే చాలా డిఫరెన్స్ వస్తుంది ఫ్రెండ్స్. దాన్ని కంట్రోల్లో పెట్టుకోవడానికి ఈ రాజకీయ నాయకులు ఇందులో ఏలు పెట్టి ఈ సిస్టమ్ను భ్రష్టు పట్టించిల్లు. మనం సమాజం మారాలి, రాజకీయ నాయకులు మారాలి, ప్రజలు మారాలి, అన్ని కొట్టుకుంటాం కదా ఫ్రెండ్స్. నా ఉద్దేశంలో పర్సనల్గా ఫస్ట్ ఓటు వేసే మనిషి ఓటు వేసే కార్డు మారాలా, దొంగ ఓట్లు తొలగిపోవాలా, ఎక్కడ ప్రజలు అక్కడ ఓటు వేయాలి, ప్రతి ఒక్క పౌరుడు ప్రలోభాలకు లొంగకుండా ఓటు వేయాలి. అప్పుడే మన సిస్టమ్ మారడానికి ఫస్ట్ స్టెప్ అవుతుంది ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే మన తెలంగాణలో 2028 ఎలక్షన్లు ఉన్నాయి కనుక ఇప్పుడు ఈ SIR 2లో మన రాష్ట్రం లేదు. ఎప్పుడైనా మన రాష్ట్రంలో ఈ SIR జరిగేటప్పుడు మీరు మీ ఓటుకు సంబంధించిన డీటెయిల్స్ జెన్యున్ గా ఇచ్చి మార్పులో భాగంగా అండి. అక్కడ నుండే మార్పు మొదలవుతుంది ఫ్రెండ్స్. మన విద్యార్థుల రాజకీయ పార్టీలకు అక్కడ నుండే తొలి స్టెప్ పడుతుంది, ప్రజల మార్పుకు కూడా అక్కడనే తొలి స్టెప్ పడుతుంది. లేకపోతే ఈ దోచుకునే రాజకీయ శక్తులల్లో మనం బ్రతకలేము. ఇక వార్త చూసుకున్నట్లయితే జాబితాలో 9 రాష్ట్రాలు, 3 కేంద్రపాలిత ప్రాంతాలు నేటి నుంచే ప్రక్రియ అమలు. అర్హులైన ఓటర్లను ఎవరిని తొలగించం EC. అస్సాంకు ప్రత్యేక ఉత్తర్వులు ఇస్తామని వెల్లడి. ఓటర్ల జాబితాల ప్రత్యేక మమ్మర సవరణ SIR రెండో దశను 9 రాష్ట్రాలు, 3 కేంద్రపాలిత ప్రాంతాల్లో కేంద్ర ఎన్నికల సంఘం చేపట్టనుంది. ఈ విషయాన్ని ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమార్ సోమవారం విలేకరుల సమావేశంలో ప్రకటించారు. గోవా, ఛత్తీస్గఢ్, గుజరాత్, కేరళ, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, పశ్చిమ బెంగాల్, తమిళనాడు రాష్ట్రాలతో పాటు కేంద్రపాలిత ప్రాంతాలైన అంటే యూనియన్ టెరిటరీస్ అండమాన్ నికోబార్, పుదుచ్చేరి, లక్షద్వీప్ వెంటనే ఈ కసరత్తు చేపడతామని తెలిపారు. అయితే ఈ 9 రాష్ట్రాలు, 3 యూనియన్ టెరిటరీస్లో SIR స్టార్ట్ అయిందంట. 2026 ఫిబ్రవరి నాటికి ఇది పూర్తవుతుందని చెప్పారు. తమిళనాడు, పుదుచ్చేరి, కేరళ, పశ్చిమ బెంగాల్లో 2026 ఎన్నికలు జరగబోతున్నాయని, అస్సాంలోనూ ఎన్నికలున్నా అక్కడి సవరణపై ప్రకటన విడిగా వెలువరిస్తామని స్పష్టం చేశారు. పౌరసత్వ చట్టం వల్ల అస్సాంలో నిబంధనలు విడిగా ఉంటాయని తెలిపారు. 2026లో ఏ ఏ రాష్ట్రాలలో ఎలక్షన్లు ఉన్నాయో అక్కడ ఈ SIR జరగబోతున్నది. అయితే అస్సాం కూడా 2026లో ఎలక్షన్లు ఉన్నాయని దానికి స్పెషల్ ఇది పౌరసత్వ చట్టం వల్ల అస్సాంలో మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ ఇస్తారట, ఎప్పుడు జరుగుతుందని చెప్పి. అయితే ఇది ఎట్లా జరుగుతుందట అంటే ఎన్యూమరేషన్ పత్రాల ముద్రణ, ఆ తర్వాత ఇంటింటికి వెళ్ళి ఓటర్ నమోదు నవంబర్ 4 నుండి డిసెంబర్ 4 వరకు, తర్వాత ముసాయిదు ఓటర్ జాబితాల ప్రచురణ, అభ్యంతరాల స్వీకరణ డిసెంబర్ 9 నుండి 2026 జనవరి వరకు. ఇవన్నీ పరిశీలించినాక లాస్ట్ ఓటర్ లిస్ట్ 7 ఫిబ్రవరి 2026లో ఫినిష్ అవుతుందంట. అంటే 51 కోట్ల మందిని పరిశీలిస్తారట. 51 కోట్ల ఓటర్ ఐడీలను పరిశీలించి అవి కరెక్ట్ ఉన్నాయా, తేడా ఉంటే తీసేయడము, చనిపోయిన వాళ్ళ తీసేయడము, దొంగతనంగా డబల్ డబల్ ట్రిపుల్ ట్రిపుల్ ఉంటే వాటిని సార్ట్ చేయడము చేస్తారంట. ఒకవేళ ఎవరైనా జెన్యున్గా మిస్ అయినా కూడా వాళ్ళు అపీల్ చేసుకుంటే వాళ్ళ వాళ్ళ ఓటు హక్కు కల్పిస్తారంట. అయితే ఫ్రెండ్స్, దీనికి ఆధార్ కార్డు కూడా జోడించబోతున్నారు. అది ఒక మంచి పరిణామమే. కాకపోతే ఉద్దేశం ఏంటంటే మనకి ఎవరికన్నా 2 పాన్ కార్డులు ఉన్నాయా, మన ఎవరికన్నా 2 ఆధార్ కార్డులు ఉన్నాయా, అట్లనే ఓటర్ ఐడీలు అంత విచ్చలవిడి, వీటన్నిటికన్నా ఎక్కువ ఓటర్ ఐడి అనేది సిస్టమ్ను మార్చేదే ఈ ఓటర్ ఐడి శక్తి. మన ఓటర్ ఐడీలు జెన్యున్గా ఉండాలి, అప్పుడే మన మార్పుకు ఫస్ట్ స్టెప్ పడుతుందని నేను భావిస్తున్న ప్రజలారా. అయితే ప్రజలారా, ముగించే ముందు మీకు తెలిసిన వారు ఎవరైనా దొంగ ఓట్లు వేసి ఉంటే వాళ్ళు మీతో షేర్ చేసుకున్న ఎక్స్పీరియన్స్ కింద కామెంట్ చేయండి. అలాగే ప్రస్తుతం నడుస్తున్న JUBILEE HILLS ఉప ఎన్నికలో పాల్గొంటున్న విద్యార్థుల రాజకీయ పార్టీ అభ్యర్థి ఆడమ్ షేక్ అల్మారా గుర్తుకు సీరియల్ నెంబర్ 8కు ఓటేసి విద్యార్థుల రాజకీయ పార్టీకి మద్దతు తెలపాలని కోరుకుంటున్నా. జై VRP, జై తెలంగాణ.